దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనమందరము కూడా క్రైస్తవులుగా పిలువబడుతుంటున్నాము, కొన్నిసార్లు విశ్వాసులుగా పిలువబడుతుంటున్నాము. అయితే ప్రభువు ఎవరి కొరకు ఆయన ఎదురు చూస్తున్నాడు అంటే శిష్యుల కొరకు ఆయన ఎదురు చూస్తుంటున్నాడు. God is not looking for the Christians, but he is looking for the disciples. శిష్యులైన వారి కొరకు ఆయన ఎదురు చూస్తుంటున్నాడు. One can be Christian. ఎవరైనా సరే క్రైస్తవుడుగా ఉండడం చాలా సులువైనటువంటి విషయం. బై బర్త్, పుట్టుకతో మనం క్రైస్తవులుగా పిలువబడవచ్చు. By name we can be called as Christian. మనం క్రైస్తవ పేరు పెట్టుకుంటే మనం క్రైస్తవులను పిలువబడవచ్చు. By actions we can be called Christians. మందిరానికి వెళ్ళడం ద్వారా, చేతిలో బైబిల్ పట్టుకోవడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా, కొన్ని కార్యక్రమాలు చేయడం ద్వారా మనం క్రైస్తవులుగా గుర్తించబడవచ్చు. ఈ లోకంలో పాటలు పాడొచ్చు, వాక్యం చెప్పొచ్చు, క్రైస్తవులుగా ఇవన్నీ కూడా మనం చేయొచ్చు. ఇవన్నీ ఈజీయే చేయడం. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయ జీవితంలో ఇవన్నీ కూడా సులువైనటువంటి పనులే. కానీ శిష్యుడిగా ఉండడము బహు కష్టమైనటువంటి పని. ప్రభు మనందరిలో కూడా దేని గురించి ఎదురు చూస్తున్నాడు అంటే మన జీవితాల్లో ఆయనను వెంబడించేటువంటి వారిగా, శిష్యులుగా ఉండడానికి ప్రభు మన గురించి ఆలోచన చేస్తున్నాడు. శిష్యుడు అంటే వెంబడించేటువంటి వాడు, నేర్చుకునేటువంటి వాడు, జీవితానికి అన్వయించుకొని ఆచరించి కొనసాగేటువంటి వాడు. మనమందరం కూడా ప్రభును వెంబడిస్తున్నాం. ఆయనకి ఇష్టానుసారంగా వెంబడించడము ప్రభు మన జీవితాల నుంచి కోరుకుంటున్నాడు. మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలు. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణముకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు? ప్రభును వెంబడించడానికి మనం చేయవలసిన నాలుగు పనులు నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. మొదటిగా తన్ను తాను ఉపేక్షించుకోవాలి. We must deny our self. ఉపేక్ష లేకుండా ప్రభు శిష్యులము మనం కాలేము. ఏంటి ఉపేక్షించుకోవడం? సొంత కోరికలన్నీ కూడా ఉపేక్షించుకోవాలి. సొంత ఆలోచనలు, ప్రభుకి మహిమ తీసుకురానటువంటి ప్రతి పనిని, ప్రతి కార్యాన్ని మనం ఉపేక్షించుకోవాలని ప్రభు తెలియచేస్తున్నాడు. ఓ పక్క మన సొంత కోరికలు, సొంత ఆశలు, సొంత నిర్ణయాలు కొనసాగిస్తూనే మనము ప్రభుకి శిష్యులుగా ఉండడానికి సరిపోదు. మనల్ని మనము ఉపేక్షించుకోవాలి. నేను అనేటువంటి విషయాన్ని క్రీస్తు అనేటువంటి మాటతో రిప్లేస్ చేయాలి. ఒక వ్యక్తి చెప్పాడు, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఏ నుంచి జెడ్ వరకు ఉన్నటువంటి ట్వంటీ సిక్స్ లెటర్స్లో ప్రతి లెటర్ కూడా ఎక్కడో చోట బెండ్ అవుతుందంట. కానీ ఐ అనేటువంటి లెటరు ఎక్కడ బెండ్ అవ్వదు. ఐ అనేటువంటిది నేను అనేదాన్ని చంపివేసుకోవాలి, మనం ఉపేక్షించుకోవాలి. క్రీస్తు ప్రభువారు ఐ అనే పదాన్ని మరి ఆయన క్రాస్గా ఆయన చేసి ఉంటున్నాడు. పౌలు భక్తుడు అంటున్నాడు, నేను లోకమునకు లోకము నాకును సిలువ వేయబడి ఉన్నాము, క్రీస్తు ముద్రలు నా శరీరమందు నేను ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడు నన్ను ఇబ్బంది పెట్టొద్దు. చూసారా, క్రీస్తు కొరకు కొట్టించుకున్నటువంటి దెబ్బలు తన మీద గాయాలు గుర్తులు మిగిలి ఉంటున్నాయి. ఉపేక్షించుకోవడం అంటే క్రీస్తుని మహిమపరచడం కొరకు, క్రీస్తుని ఘనపరచడం కొరకు కొన్నిసార్లు మనకున్నది పోగొట్టుకోవడము, వదులుకోవడానికి కూడా మనం సిద్ధపడాలి. క్రీస్తుకి పూర్తిగా స్థానాన్ని మన జీవితంలో ఇవ్వగలగాలి. ప్రథమ స్థానము మన జీవితంలో ఆయనకి ఇవ్వగలగాలి. అనేక సార్లు ఇక క్రైస్తవ యాత్రలో అన్ని చేస్తూనే ఏమనుకుంటామంటే, నేను బాగానే ఉన్నాను కదా, I'm very healthy in my Christian life, నేను పాడుతున్నాను, వాక్యం చెప్తున్నాను, డైలీ డివోషన్ తీసుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, సువార్త చెప్తున్నాను, ఎవ్రీథింగ్ is okay, నేను బాగానే ఉన్నాను అనుకుంటాం. కానీ ఈ రాత్రి మనకు అర్థం కాని విషయం ఏంటంటే, మనము శిష్యులుగా కొనసాగలేకపోతుంటున్నాం. ప్రభు శిష్యుల కొరకు ఆయన ఎదురు చూస్తుంటున్నాడు. ప్రేసినట్లరా, శిష్యుడిగా ఉండాలంటే మొట్టమొదటి విషయము, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకోవాలి. self deniel అనేది ఉండాలి. నా మహిమ కొరకు కాదు, నేను ప్రభు మహిమ కొరకు జీవించాలి అనే ఆలోచనతో జీవించాలి. ఇదిగో మరి మనం తిన్నను త్రాగినను ఏది చేసినను కూడా ప్రభు మహిమార్థమే చేయాలని మనం హెచ్చరించబడుతుంటున్నాం. స్వప్రయోజనాన్ని ఆలోచించుకోకుండా ప్రభు మహిమను ఆలోచించడమే ఉపేక్షించుకోవడం ప్రేసినట్లరా. ఇది మొదటిది. మనల్ని మనం పూర్తిగా జీవిస్తున్నది నేను కాదు, ఇక మీద క్రీస్తే నాలో జీవిస్తున్నాడు, నేను క్రీస్తుని ధరించుకున్నాను అనే స్థాయికి ఎదగకుండా రొటీన్గా, క్యాజువల్గా క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తున్నట్లయితే మనము శిష్యులము కాలేము, క్రైస్తవులుగా మిగిలిపోతాం. అపోస్తుల కార్యములో అంతియోకయలో శిష్యులు మొదటిగా క్రైస్తవులని పిలువబడ్డారు. శిష్యులు అయిన తర్వాత వాళ్ళు క్రైస్తవులుగా పిలువబడ్డారు. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటంటే, క్రైస్తవులుగా అయిన తర్వాత శిష్యులుగా మారడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. వాస్తవానికి మనము శిష్యులుగా కొనసాగుతూ క్రైస్తవులుగా పిలువబడాలి. శిష్యులు క్రైస్తవులుగా గుర్తించబడ్డారు. ప్రతి క్రైస్తవుడు శిష్యుడు కాలేడు, కానీ ప్రతి శిష్యుడు క్రైస్తవుడిగా కాగలుగుతాడు.